VRTV న్యూస్కి స్వాగతం. గుంతకల్లు ప్రజల 50 ఏళ్ల కల నెరవేర్చిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం ప్రజల 50 సంవత్సరాల కలకు నేడు సహకారం లభించింది. గుంతకల్లు పట్టణం ధర్మవరం గేట్ వద్ద నిర్మించనున్న రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులకు భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, సోదరుడు గుంతకల్లు మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుంతకల్లు పట్టణ వాసులు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు టపాసులు పేల్చి, శాల్వా కప్పి, పూలమాల వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం MLA Dharmavaram gate railway under bridge నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ, ధర్మవరం గేట్ వద్ద రైల్వే క్రాసింగ్ కారణంగా ప్రజలు ఎన్నాళ్లుగానో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే సంబంధిత అధికారులతో చర్చించి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకారంతో గుంతకల్లు పట్టణంలో భూమి సేకరణ, పైప్ లైన్ మార్పు మరియు Dharmavaram gate railway under bridge నిర్మాణానికి మొత్తం 8 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని ఎమ్మెల్యే వెల్లడించారు. ఇంతకుముందు ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినా వెళ్లినా ధర్మవరం గేట్ సమస్యను పట్టించుకోలేదని, కానీ తాను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు అండర్ బ్రిడ్జ్ నిర్మాణానికి భూమి పూజ చేయడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ అండర్ బ్రిడ్జ్ పూర్తయ్యాక గుంతకల్లు పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయని తెలిపారు. అనంతరం గుంతకల్లు పట్టణ వాసులు మాట్లాడుతూ, గుంతకల్లు పట్టణ ప్రజల 50 సంవత్సరాల కలను నెరవేర్చినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, గుమ్మనూరు కుటుంబానికి గుంతకల్లు పట్టణ ప్రజలందరూ రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, గుంతకల్లు పట్టణం మరియు మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల సభ్యులు, పెద్ద సంఖ్యలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
గుణశేఖర్ పట్టణ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుణశేఖర్ గారు, గుంతకల్ మండల అధ్యక్షులు రామన్న చౌదరి గారు, బీజేపీ కొలిమి రామాంజనేయులు గారు, బీజేపీ నాయకులు, తర్వాత బీజేపీ నాయకులు సీనియర్ నాయకులు హరినాథ్ గారు, శ్రీమతి శ్రీదేవి గారు.
తెలియజేస్తున్నామన్నా. మీ చొరవతో ఇంత పెద్ద పని జరుగుతా ఉంది.
ముందు కూడా ఇంకా మీరు ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా.
ఫుల్గా స్వతంత్రం వచ్చింది. ధర్మవరం గేట్కి ఫుల్ స్వతంత్రం. ఇదే ఆనందం. మన ప్రభుత్వం వచ్చి 18 నెలల్లోనే బాగుండాలి, ప్రజల కష్టాలు తీరుస్తామని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు సూపర్ 6. ఈరోజు దాని భాగంగా గుంతకల్ నందు 30 సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ధర్మవరం గేట్లో గత ప్రభుత్వం పాలకులు ఎలక్షన్ ముందు తూతూ మంత్రం అంటారు, మన తమ్ముడు ఉత్తుతుంది అంటాడు. ఇప్పుడు మా అన్న చూస్తే ఎప్పుడు వచ్చాము అనే కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది. ఎక్కడ ఉన్నాడు, ఎప్పుడు వస్తాడు, రా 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 అని నన్ను పిలిచారు. ఆ కర్నూలు జిల్లా ఉన్నామండి, నేను వస్తా, ఎప్పుడు దిగుతాదో అప్పుడు వస్తా, బుల్లెట్ తీస్తానని. ఫస్ట్ బుల్లెట్ మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ ప్రేమ అనురాగం వల్ల 30 రోజుల్లోనే నన్ను గెలిపించారు చూడు, అది ఫస్ట్ బుల్లెట్. అభివృద్ధి ధర్మవరం గేట్ ఇది సెకండ్ బుల్లెట్ ఇది. నెక్స్ట్ ఇంకా బుల్లెట్లు చాలా ఉన్నాయి. కసాపురం బ్రహ్మాండమైన తిరుపతికి పోటీ పడే విధంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి చరిత్రలో ఈరోజు మిగిలిపోతుంది. అదే గుత్తు నుంచి దొండకల్ బైపాస్ రోడ్డు 250 కోట్లు, గుత్తి పట్టణానికి పామనిచ్చి 250 కోట్లు. దాదాపుగా మన ప్రభుత్వం గుంతకల్ నియోజకవర్గం పైన ఇంత విధంగా అభివృద్ధి చేస్తున్నాం. నెక్స్ట్ టార్గెట్ కసాపురం బ్రిడ్జి, ఇది అయింది. కసాపురం బ్రిడ్జి కూడా త్వరలోనే టెండర్ పిలిచి కసాపురం బ్రిడ్జిలో కూడా 2 బ్రిడ్జీలుగా, ఒకటి పాత బ్రిడ్జి, 2 కొత్త బ్రిడ్జిలో కూడా ప్రవేశించేదానికి టెండర్లు పిలిపించే త్వరలోనే అవుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. అది కాకుండా మన గుంతకల్ నియోజకవర్గం 3 మండలాలకి నీళ్ళు వచ్చేది. 12 చెరువుల నీళ్లు ఇస్తే గుత్తి కావచ్చు, పామిడి కావచ్చు, గుంతకల్ మండలం కావచ్చు, ఆ 12 చెరువుల నీళ్లు అందించే కార్యక్రమం రేపు మార్చి తర్వాత ఖచ్చితంగా శాంక్షన్ చేపించి 12 చెరువులు నీళ్ళు అందించే రోజు కూడా త్వరలోనే ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా రైతన్నలకి మాటిస్తున్నాం. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మన స్పిన్నింగ్ మిల్ ఎంతో మంది ఎలక్షన్లో చెప్పమన్నారు, అన్న స్విమ్మింగ్ మిల్ గురించి చెప్తే నీకు ఓట్లు దండికి పడతావే అని. అది కాదన్నా, ఏదైనా చేసేది ఉంటే చేస్తాను కానీ నాకు సుళ్ళు కుళ్ళు కుళ్ళు కుతంత్రాలు నాకు రావని ఎప్పుడో చెప్పా. వాస్తవమే, ఉన్నింది ఉన్నట్లు మాట్లాడేవాడు అంతేగాని సుళ్ళు కుళ్ళు కుళ్ళు ఏది నాకు తెలియదు. అవుతుందంటే అవుతుందంటాను, లేదంటే లేదంటాను. నేను ఉత్తుత్తు టెంకాయలు కొట్టేకపోను. ఈరోజు నిజమైన టెంకాయ కొట్టాను. కాబట్టి అదేవిధంగా స్పిన్నింగ్ మిల్ 60 ఎకరాలకి దాదాపుగా దాని వేలు 300 కోట్లు మొన్ననే సీఎం గారికి ఇచ్చడం జరిగింది. పెద్దయినా మీరు కూడా చూశారు, గుంటకల్లో స్పిన్నింగ్ మిల్లు చాలా ఇబ్బంది పడి ఎన్నో ప్రజలు కూడా కష్టాలు తీర్చేదానికి ఉంది. 60 ఎకరాలు స్థలం ఉంది, 300 కోట్ల రూపాయలు వాల్యూ చేసే ఆ స్థలం ఉంది. దానికి ఏదో రకంగా మనం ఇది అందిస్తే అక్కడున్న చుట్టుముట్టు ప్రజలందరూ బాగుపడతారంటే, లేదు జయరాం గారు ఇది ఖచ్చితంగా పరిశీలిస్తాం, ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని సీఎం గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా మరొక్కసారి ఆయన దృష్టికి తీసుకుపోయి ఆ స్పిన్నింగ్ మిల్లు కూడా ఖచ్చితంగా ఏదో రకంగా అభివృద్ధి చేసేదానికి కూడా మీకు మాటిస్తానని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మన పట్టణం నందు చాలా దగ్గర కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు ఉన్నాయి. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, మనం మున్సిపాలిటీకి అభివృద్ధి చేసేదానికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. గుత్తి 22,000 కోట్ల ప్రాజెక్టు, సోలార్ ప్రాజెక్టు వచ్చింది. అక్కడున్న వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి. మన పిల్లవాళ్ళు స్కూల్ టీచర్ లేకపోతే చదువులు అంతంత మాత్రమే ఉంటే ఆ చదువులకి 16,000 ఉద్యోగాల అవకాశాలు కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ అన్న గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. రేపు రాబోయే రోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. అంజన్ అన్నాడు, ఈ అభివృద్ధి చూశారు కదా, ఏం లేదు, ఈ గుంటికల్ని అభివృద్ధి చేసేదే నా ఆశ. 37 వాళ్ళు కూడా గెలిపిస్తారని నా అక్క చెల్లెమ్మలందరూ కూడా నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే ఎన్నికలు ఏదొచ్చినా కూడా మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఎగరేసి చూపిస్తామనే విధంగా కూడా ఉన్నారు. ఎంతో మందికి ఎమ్మెల్యేలుగా చూసింటారు, ఎన్నో విధాలుగా చూసింటారు. కానీ నేను గుంటకల్కి వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యే అనే భావం ఎవరు కూడా అనరు. ఎమ్మెల్యే అనే మాట ఎక్కడ కూడా లేదు. నన్ను అన్ని ఒక సొంత కుటుంబ సభ్యుడుగా అన్న తమ్ముడుగా చూసుకునే రోజు ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో మరి ప్రేమ సంపాదించుకున్నా.
కర్నూలు జిల్లాలో ఆలూరులో అదేవిధంగా నన్ను అన్న ఆ రకంగా బావని పిలిచేవాళ్ళు. అది ఏ ఎమ్మెల్యేని కూడా పిలిచలేదు. ఇదే శాశ్వతం అని చెప్పచ్చు. ఎమ్మెల్యే సారు అనేది 5 సంవత్సరాలే కానీ అన్న తమ్ముడు అనే పదము, నా తమ్ముడు నా అన్న గుమ్మనూరు జయరాం అనేది శాశ్వతం అనేది నేను ఎప్పుడు అనుకుంటా. ఇదే శాశ్వతం. ఈ పదవులు 5 సంవత్సరాలు ఉండొచ్చు పోవచ్చేమో కానీ ఈ ప్రేమ అనురాగాలు ఇది శాశ్వతం అని చెప్పచ్చు. ఈరోజు మీరు అందరూ ఏదో నమ్మకంతో, ఎంతో నమ్మకంతో ఈరోజు నన్ను ఓటేసి గెలిపించారు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఎవరికి ఏది ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఇంతకు ముందు గత పాలకులు అనేవాళ్ళు గుమ్మనూరు జయరామ వీధికి ఒక రౌడీ అవుతారని చెప్పేవాళ్ళు. వాళ్ళకి మాటలు లేవు, మాట్లాడలేరు. ఇప్పుడు వీధికో రౌడీ కాదు, వీధికి 100 మంది లీడర్లు తయారైనారయ్యా. వీధికి 100 మంది లీడర్లు తయారు చేశాం. ఒక మండలానికి ఒకరి మీద చేస్తే వీధికి ఒక 100 మంది లీడర్లని పేర్లతో సహా పిలిచే రోజు ఈ రోజు ఈ స్వతంత్రం ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు చూడండి, ఈ గుంతకల్ నియోజకవర్గం 5 పోలీస్ స్టేషన్, 5 సిఐలు పనిచేస్తున్నారు. ఏ ఒక్క పోలీస్ స్టేషన్ అయినా కూడా కేసు నమోదైందా? ఎవరిపైన కక్ష సాధింపులు ఉన్నావా? లేదే. ఏ పార్టీ అయినా కానీ మీరు బాగుండండి. ఏదో రకంగా కొట్లాడారు, ఆ కొట్లాట్లు మీరు పోవద్దండి, బాగుండండి. నేను ఎప్పుడు చెప్తుంటా, పోలీస్ స్టేషన్ మెట్లెక్కద్దండి, ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ మెట్లెక్కండి అని ఎన్నోసార్లు నేను చెప్పా. ఆ మాట ఇప్పుడు నడుస్తుంది. ఆ రోజు ఏం చెప్పానో ఇప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కే వాళ్ళు చాలా తక్కువ అయిపోయింది. ఏదో ఏమో తెలియక తెలిసి తెలియకపోయే వాళ్ళు పోతారేమో కానీ తెలిసి ఎవరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కరు. అది అభివృద్ధి అంటే ఇలాగ ఉండాలా. ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకున్న నాయకుడే నాయకుడు అంటారు. కాబట్టి మన ముఖ్యమంత్రి కూడా 24 గంటల సేపు పనిచేస్తూ అక్క చెల్లెమ్మలకి ఏం కావాలా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రత్యేకంగా మన గుంతకల్ నియోజకవర్గం పైపు ఉంది. అన్ని విధాలుగా ఈరోజు 1000 కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఫండ్స్ వచ్చిందంటే ఆయన ఆశీర్వాదం. ఈ గుంతకల్ ఇంకా కాదు, అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి అన్ని ఇంకా టైం ఉంది, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. మీ అందరి ప్రేమ అనురాగాలు ఇలాగే ఉండాలి. ఈ ధర్మవరం గేట్ ఈరోజు ఎంత చాలా సంతోషంగా ఉంది.